అయితే మొన్న ఐదు రోజుల కిందట అమెరికా అధ్యక్ష పోస్టుకు పోటీ పడుతున్న కమలమ్మకు ట్రంప్ అయ్యకు నడుమ పోటా పోటీగా చర్చ నడిచింది కదా. ట్రంప్ను హ్యాండ్ పంపును కొట్టినట్టు మాటలతోటి కొట్టి ఉతికారేసింది కమలమ్మ. ఇక చూసి కడుపు మండినట్టున్నది. కమలా హ్యారిస్ చెవులకు అచ్చం కమ్మలు లెక్క అవుపడే బ్లూటూత్ పెట్టుకొచ్చి మోసం చేసింది అని బద్నాం చేస్తుర్రట. ఇంతకు కమలమ్మ చెవులకు పెట్టుకున్నాయి కమ్మలేనా కాదా? అరుచుకుని వద్దాం పారి అమెరికాకు పోయి.
మొన్న ప్రెసిడెంట్ పోస్టుకు పోటీ పడుతున్న వీళ్ళిద్దరి నడుమ పోటా పోటీగా చర్చ నడిచే కదా. నువ్వు ఇదివరకు ఎలగబెట్టింది ఏం లేదు, మళ్ళా ప్రెసిడెంట్ అయినా ఒరిగేది ఏం లేదన్నట్టు ఈ ట్రంప్ అయ్యను ఎండగట్టింది మన కమలా హారిస్ మేడం. అయితే కమలమ్మ అంత షార్ప్గా మాట్లాడేందుకు కారణాలు ఎతుకుతున్నారు చాలా మంది. కమలమ్మ మాటల వెనుక ఆమె పెట్టుకున్న కమ్మల మాయిత్యమే ఉంది. అసలు అవి కమ్మలే కావు, అచ్చం కమ్మలు లెక్కనే ఉండే ఓ కంపెనీ వాళ్ళు తయారు చేసిన బ్లూటూత్ ఇయర్ బడ్స్ అని బదనం మోపుతున్నారట. నిన్నయాల పరీక్షలలో పాస్ అయ్యేందుకు ఇసంటి పద్ధతే ఫాలో అవుతున్నారు కదా చాలా మంది. అంతెందుకు రోబో సినిమాలో ఐశ్వర్యరాయ్ పరీక్ష రాతందుకు పోతే చిట్టి రోబో కూడా ఇదే టైపు బ్లూటూత్ డివైస్ ఇచ్చి నువ్వు రాసుకోపో నేను చూసుకుంటా అని పంపిస్తుంది కదా. కానీ పట్టుబడుతుంది అనుకో. అయితే అచ్చం అదే ప్లాన్ వర్కౌట్ చేసింది ఈమె కూడా అని పుకార్లు లేపిర్రు. కానీ బ్లూటూత్ కమ్మలు పెట్టుకునే కర్మ ఆమెకేం పట్టిందే? పచ్చ కామెరలోనికి లోకమెల్లా పచ్చగానే అవుపడుతుంది అన్నట్టు గట్టిగా పాయింట్ టు పాయింట్ మాట్లాడి మెప్పిస్తే కడుపు మంట పెట్టుకొని బ్లూటూత్ పెట్టుకుందంటారా? దానికి దీనికి తేడా తెలియదా అని కమలమ్మ కమ్మలను అచ్చం కమ్మలు లెక్కున్న ఆ బ్లూటూత్ ఇయర్ బడ్స్ను ఒకతాన పెట్టి చెక్ చేసుకోమంటుర్రు కమలమ్మ పార్టీలు. మరి ఈ కమ్మలను చూసి ఇయర్ బడ్స్ డిజైన్ చేసిర్రో, ఇయర్ బడ్స్ను చూసి కమ్మలు చేసిర్రో కానీ పరీక్ష బట్టి చూడకుంటే మాత్రం తేడా తెలియనంత సేమ్ టు సేమ్ ఉన్నాయి చూడురిగో. కానీ కోడిగుడ్లకు ఈకలు వీకే పని మంతులు అమెరికాలో కూడా చాలా మందే ఉన్నట్టుర్రు అయితే.